హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటిలాగానే ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా టైం అయితే ఇంకా 5:35 అవుతుంటుంది. ఇంకా బయటంతా నీట్గా కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఈరోజైతే ఇంకా అయోధ్యలో శ్రీరామునికి ప్రాణప్రతిష్ఠ చేస్తారు కదా, సో అందుకని అయితే బయట గడపలకన్నిటికీ పసుపు రాసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. చక్కగా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజే ఫస్ట్ టైం స్కూల్ పిల్లల్ని పంపిస్తున్నాను అనమాట మండే రోజు. ఇంకా హాలిడేస్ కంప్లీట్ అయిపోయినాయి కదా, సో మండే నుంచి స్కూల్కి పంపిస్తున్నారు. కొంచెం ప్రాజెక్ట్ వర్క్ కొంచెం ఉంటే అదైతే క్లియర్ చేస్తున్నారు ఇక్కడ. ఏం లేదు, చిన్నగానే ఇంకా వాళ్ళకి హోంవర్క్ ఇస్తారు కదా ఇంకా హాలిడేస్లలో, అదైతే క్లియర్ చేసుకుంటుంది అనమాట. ఫైనల్ అనమాట ఇది. ఈ చార్ట్కి ఈ బోర్డ్స్ అంటించేసి పంపించేస్తే సరిపోతుంది, మిగతా అంతా కంప్లీట్ చేసేస్తారు. ఇంకా బాగా ఊర్లంతా తిరిగి అలసిపోయారనమాట. ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి షేర్ చేస్తాను. కాకపోతే ఇంకా మండే రోజు జరిగింది, ఇంకా దేవుడికి శ్రీరాముడిని ప్రాణప్రతిష్ఠ చేశారు కదా, మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను ఇంకా అవంతా షేర్ చేద్దామని తొందరగా అయితే ఈ వీడియోని అయితే అప్లోడింగ్ పెడుతున్నాను. సో ఇంక ఇక్కడైతే మా ఆయన ఇవి స్టిక్ అంటిస్తున్నారనమాట. ఇంకా నేనైతే కిచెన్లో ఉన్నాను. అసలు ఏం లేవు కూరగాయలు కానీ. మేము శనివారం వచ్చాము ఇంటికి, శనివారం వచ్చాము. ఇంకా సండే రోజు మా ఆయన అలానే మళ్ళీ ఊరు వెళ్ళిపోయారనమాట మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో మేము అయితే వెళ్ళలేదు, ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా అలానే ఇంటి దగ్గరే ఉండిపోయాము. వేరే వేరే పని మీదకి వచ్చామన్నమాట. ఇంకా అక్కడే ఇలా ఉండిపోయాము. మా ఆయన మమ్మల్ని వదిలిపెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇక్కడ చూసారా, మామిడి చెట్టుకి పూత బాగా వచ్చినది, చిన్న చిన్న మామిడి పిందెలు వచ్చేటట్టున్నాయి. ఆ కొంగలన్నీ చేరి ఒక 30 అలా ఉంటాయన్నమాట కొంగలు. అవన్నీ తినేస్తున్నాయి అనమాట కూర్చొని పాపము. మామిడికాయ పిందెలని తెలియట్లేదు, పూత అని తెలియదు, కూర్చొని తింటున్నాయి. బాగా అనిపించింది నాకు, చాలా బాగున్నాయి. అంటే పచ్చని చెట్టు పైన తెల్లగా పువ్వులు, ఎల్లో కలర్తో పువ్వులు ఉంటే దానిపైన తెల్లగా అలా కూర్చున్నట్టు చాలా బాగుందన్నమాట వ్యూ చూడడానికి. సో మీకు కూడా షేర్ చేద్దామనేసి ఇంకా అలా చిన్నగా ఒక క్లిప్ తీసి షూట్ చేశాను. ఇంకా కూరగాయలు అయితే ఏం లేదు. ఇంకా ఈరోజు అయితే ఇంకా పప్పుతో సరిపెట్టాలనేసి పప్పు ఒక స్టవ్ మీద పెట్టాను. అలాగే రైసు, ఇంకా ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా ఇడ్లీకి పప్పు సాంబార్ సరిపోతుంది కదా అనేసి అలా చేశాను. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను అనమాట. తలస్నానం చేయించేసి పిల్లలకి ఇద్దరికి తలస్నానం చేయించేసాను. ఇంకా వాళ్ళనైతే స్కూల్కి పంపించాలి. కొన్ని పువ్వులు వస్తే కిందకి ఇంకా అలాగే దేవుడికి కావాలి కదా పువ్వులు, సో దేవుడికి కొనుక్కున్నాను. అలాగే రుత్వికకు కూడా కొన్నాను. ఇంకా కొని అక్కడైతే పూలు కట్టుతున్నాను అనమాట. కనకాంబరాలు కొన్నాను. ఇంకా దీపం కూడా పెట్టలేదు. శనివారం ఈవినింగ్ వచ్చామన్నమాట. ఇంకా ఆ రోజు నుంచి అయితే దీపం కూడా పెట్టలేదు ఇంట్లో. ఒకేసారి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత సోమవారం ఒకేసారి మధ్యాహ్నంగా దీపం పెడదాము అన్న ఉద్దేశంతో ఇంకా ఏం పని చేయలేదన్నమాట. పూజకు అయితే ఏం తాకలేదు నేనైతే. ఇంకా ఇవి కట్టేసి అల్లి పెట్టేసిన తర్వాత ఫస్ట్ పిల్లల్ని పంపించిన తర్వాత నేను పనిలో దిగాలన్నమాట. నేను కూడా ఫ్రెష్ అప్, స్నానం చేయలేదు. మామూలుగా వాళ్ళకి అన్నీ రెడీ చేసేసారు. ముగ్గురిని ఒకసారిగా పంపించేస్తే నాకు ఫ్రీ అయిపోతుంది అనమాట. దీపం కూడా పెట్టలేదు మా ఆయన. చెప్పాను కదా దీపం జోలికే వెళ్ళలేదన్నమాట. ఇంకా పిల్లలు ఆయన అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు. చాలా రోజులైందనమాట. అంటే 10 డేస్ పైన అయిపోయింది. 10 డేస్ కాదు, ఒక 15 డేస్ అయి ఉంటుందన్నమాట స్కూల్కి వెళ్ళి. ఇంకా చాలా రోజులైన తర్వాత ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నారు వీళ్ళు. ఎలా ఉంటుందో మరి తెలీదు. ఇంక ఈవినింగ్ తెలుస్తుంది అనమాట ఎలా జరిగింది ఏమి అనేసి స్కూల్ విషయాలన్నీ షేర్ చేయడము. ఇంకా చూస్తున్నారు కింద రాలేదు డాడీ అనేసి ఇంకా ఆయన కూడా వెళ్ళిపోయారు. ఇంకా అక్కడి నుంచి చూస్తూనే ఉంటారు పైకి. స్పేర్ బ్యాగ్ కూడా తీసుకెళ్తుంది రుత్విక, ఖాళీ బ్యాగ్. ఇంకా బుక్స్ మోయడానికి కష్టం కదా. దర్శిత్ కూడా అడుగుతున్నాడు పాపము, స్పేర్ బ్యాగ్ ఇవ్వు మమ్మీ అని. ఒకేసారి నెక్స్ట్ ఇయర్ పంపిద్దాము అని. ఇంకెన్ని 2 days, 2 months 3 months ఉంది కదా, దానికోసం ప్రత్యేకించి బ్యాగ్ ఎందుకురా కొనడం అంటుంటే కూడా ఒప్పుకోలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే స్పేర్ బ్యాగ్ ఖచ్చితంగా ఇద్దరు పిల్లలకి పంపించాలి. కొన్ని బుక్స్ అక్కడ పెట్టేసి కొన్ని బుక్స్ తెచ్చుకునేదానికి. చాలా వెయిట్గా ఉన్నాయి బుక్స్, తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నారు పాపము. అంటే కిందుంటే పర్వాలేదు, ఓకే తీసుకురావచ్చు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా 4th floor కదా, పైకి ఎక్కడానికి కష్టం, అంత మామూలుగా ఎక్కడానికే కష్టము. ఇంకా బుక్స్ ఎత్తుకొని ఎక్కడం అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో పిల్లల్ని అయితే పంపించేశాను. వాషింగ్ మిషన్కి బట్టలు వేసేసాను. బట్టలు వేసిన తర్వాత కొంచెం ఒక క్లీన్ చేశాను అనమాట. అంటే చాలా డర్టీగా ఉండింది నాకు. 15 డేస్కంతా అది ఎందుకు అలాగ అయిపోయిందంటే నాకు అర్థం కావట్లేదు. ఫుల్ డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం పాడు చేసేస్తున్నారనమాట. అంటే ముందుగానే కొంచెం మిర్రర్కి అక్కడక్కడ మరకలు ఉన్నాయి, అవి క్లీన్ చేసి వెళ్ళాను. అది వచ్చేసరికి మళ్ళీ ఎందుకో అలాగ అయిపోయిందనమాట. చాలా ఇదిగా కొంచెం హాల్ మొత్తం ఒక్కసారిగా క్లీన్ చేసేసాను అనమాట. చూసారా, ఫుల్ డస్ట్. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం క్లీన్గా నీట్గా చేసి మనకి సంబంధించిన లేడీకి సంబంధించినటువన్నీ ఇంకా అలా పెట్టేసుకున్నాను లోపల, బయట ఏం కనిపించకుండా అలా పెట్టేసుకున్నాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈ పనులు అంటే క్లీన్ చేసేసిన తర్వాత వెళ్ళి ఒకేసారి ఫ్రెష్ అప్ చేసుకుని తర్వాత ఇదంతా చిమ్మేసుకుందాము అనేసి అప్పటికే స్టార్ట్ అయిపోయింది. టైం అయితే ఇంకా 11 అవుతుంది, 11 అవుతుంది కరెక్ట్గా. ఇంకా అక్కడైతే అయోధ్యలో లైవ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడ చూస్తూ ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. మెయిన్ <laughs> 12 కరెక్ట్గా 12కి అంటే అక్కడ రామునికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు కదా, ఆ టైంలోనే దీపం పెట్టాలనేసి ఎందుకో అనిపించింది. కానీ చేస్తానో చేయలేనో అంటే పూజ సామాన్లన్నీ క్లీనింగ్ పెట్టుకోవాలి కదా, అసలే లేట్ అయిపోయింది. కొంచెం పనులు క్లీనింగ్ పెట్టుకున్నాను కదా, అక్కడ లేట్ అయిపోయేసరికి చేస్తానో చేయలేనో అనేసి అనుకుంటూ చేస్తూనే ఉన్నాను. త్వర త్వరగా అంటే లైవ్ చూస్తూనే చేశానన్నమాట. ఎంత బాగుందంటే అసలు టెంపులు, రాముని విగ్రహం కానీ అసలు చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు అనమాట. అంత చక్కగా ఉంది రాముని రూపము. ఇంకా 500 ఏళ్ళ ఏమంటారు, 500 ఏళ్ళ కళ అన్నమాట. 500 ఏళ్ళ సంవత్సరాల తర్వాత మన హిందువులకి అలాగే ఇంకా కళ నెరవేరింది. కొన్ని గంటలు మాత్రమే ఉందన్నమాట. అద్భుత ఘట్టం కోసం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు ఎదురు చూస్తున్నారు. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం కోసం వందల ఏళ్ల నుంచి ఎన్నో పోరాటాలు జరిగాయి. అయోధ్యలో కొలువుదీరిన రాములల్ల బాలరాముని రూపం మనం ఇంకొన్ని గంటల్లోనే చూడగలుగుతాం. గంటల్లో కాదు, నిమిషాల్లోనే చూడగలుగుతాము. ఇక ఆతృతతో నేను ఇంకా తొందర తొందరగా అంటే పూజకి స్టార్ట్ అంతే దీపాలు పెట్టుకొని కరెక్ట్గా ఉంటే ఆ టైంకి చెప్పాను కదా, ఎందుకో అనిపించింది అనమాట ఆ టైంకి పెట్టాలి అనేసి. ఇంకా దానికోసం అయితే త్వర త్వరగా నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. అసలు ఆకలని ఉదయం టిఫిన్ కూడా చేయలేదు, ఆకలి కూడా అనిపించలేదు అనమాట నాకు. తొందరగా అంటే చాలా రోజులు అయ్యింది కదా మన ఇంట్లో దీపం పెట్టేసి, మనం దీపం పెట్టేసి ఊరెళ్ళిపోయాను అంతే. 15 డేస్ ఏమో అవుతుంది ఇంటికి వచ్చి. ఇంకా అన్ని రోజులు దీపం పెట్టకుండా దేవుడి గది కొంచెం ఇదిగా ఉంటే డర్టీగా ఉండేసరికి ఇంకా పువ్వులన్నీ వాడిపోయి అలా ఉంటుంది కదా. సో అవన్నీ క్లీన్ చేసుకుని పెడితేనే కొంచెం ఫ్రెష్గా మైండ్ రిలాక్స్గా ఉంటుంది. అలాగే మనసు ప్రశాంతత ఉంటుంది కదా దేవుడు దగ్గర దీపం వెలిగించినప్పుడు. సో ఆ ఉద్దేశంతో అయితే తొందరగా క్లీనింగ్ పెట్టాలి, క్లీనింగ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో క్లీన్ చేస్తున్నాను. అలానే చూస్తూనే టీవీలో లైవ్ చూస్తూనే నేను ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఎంత త్వరగా చూస్తున్నారో, ఎంత త్వర త్వరగా చేస్తున్నాను అసలు. కెమెరా వైపు కూడా అసలు మధ్యలో మర్చిపోయాను కెమెరా ఆన్ చేయడమే, అంతలా అయిపోయింది అనమాట నాకు. త్వరగా దీపం పెట్టాలి, కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఇంకా రామునికి సంబంధించి ఇంకా హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్ష స్తోత్రము అలాగే కొన్ని చదువుకోవాలనేసి, ఇంకా శ్రీరాముని అష్టోత్తరము అవన్నీ చదువుకోవాలనేసి ఆతృత అన్నమాట ఆ టైంలో. ఇంకా అలాగైతే ఇంకా నా పూజ అయితే, పూజ కాదు ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ త్వర త్వరగా. పిల్లలకు ఈరోజు అయితే పప్పు చేశాను. పప్పు ఓన్లీ పప్పు మాత్రమే, తాలింపు కూడా చేయలేదు. చెప్పాను కదా కూరగాయలు కూడా ఏం లేవు ఇంట్లో. ఇంక ఈరోజు తెచ్చుకోవాలి. ఇంక ఈవినింగ్ మా ఆయన వస్తూ తెస్తారు. తెచ్చిన తర్వాత అయితే ఇంకా కర్రీస్ కానీ ఏమైనా చేసుకోవాలి. ఎలాగో మేము శనివారం వచ్చాము కాబట్టి కొంచెం ఇబ్బంది లేకుండా ఉండిందనమాట నాకు. లేకుంటే సండే రోజే వచ్చుంటే మరుసటి రోజే స్కూల్ కదా, చాలా ఇబ్బంది పడుండేదాన్ని నేను. ఎందుకంటే షూలు అన్నీ, షూలు కానీ యూనిఫామ్స్ అయితే వాష్ చేసి పెట్టేశాను. షూలు బయట పెట్టేసిన వల్ల కొంచెం డస్ట్ అయిపోయిందనమాట. అవన్నీ వాష్ చేశాను, చెప్పులన్నీ నీట్గా కడిగేశాను. తర్వాత కొత్త సాక్సులు తెప్పించాను సండే రోజు. పిల్లలకి సాక్సులు కొంచెం పాడైపోయాయి, చిరిగిపోయాయి. సో వాటి కోసం అని సండే రోజు అయితే తెప్పించుకున్నాము. ఇంకోటి ఒకటి మిస్ అయిపోయింది, దర్శికి కటింగ్ చేయించడం అది కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సండే రోజు వెళ్ళి చేయించుకొని వచ్చుంటే బాగుండేది. కానీ మా ఆయన ఊరు వెళ్ళిపోయారు కదా, ఊరు వెళ్ళిపోయి ఈవినింగ్ మధ్యాహ్నం ఆ టైంలో వచ్చారు. ఇంకా ఆ టైంలో ఎలా పంపిస్తారు అనేసి గమ్మునైపోయాను. మార్నింగ్ అయితే వెళ్ళి కటింగ్ చేయించుకొని వచ్చేస్తుండేవాడు. ఇంకా బుధవారం అన్నా లేకపోతే ఇంకా నెక్స్ట్ సండే అన్నా చూడాలి. అస్సలు మార్నింగ్ లేసి అస్సలు కుదరదు అనమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళాలి ఆయన, ఇంకా పిల్లలు రెడీ చేయాలి, వంట చేయాలి, ఎన్ని ఉంటాయి కదా, అస్సలు కుదరదు అనమాట. ఉదయం లేస్తే ఇంకా షాపులు కూడా ఓపెన్ చేస్తుంటారు కదా, 7కి 6:30కి 7కి అలా ఓపెన్ చేస్తుంటారు కదా, ఏమైనా 8 తర్వాతనే లేట్ అయిపోతుందనేసి నేనే వద్దనేసాను. చాలా మేలు జరిగిందనమాట తొందరగా వచ్చి. ఇక్కడైతే ఇంకా కరెక్ట్గా ప్రాణ ప్రతిష్ఠ టైంకి నా కల నెరవేరింది. నేనైతే దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకొని ఇంకా వీడియో షూట్ చేస్తూనే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా చూపిస్తున్నాను. నేనైతే టీవీలోనే షూట్ చేశాను. ఇంకా మనము ఆయన దర్శనం చేసుకునే భాగ్యం అయితే మనకుందో లేదో, నాకుందో లేదో తెలియదు, కానీ టీవీలో మాత్రం నేనైతే దర్శనం చేసుకున్నాను. చాలా అంటే ఎంత బాగున్నాడంటే శ్రీరాముడు, బాలరాముడు అసలు రెండు కళ్ళు చాలట్లేదన్నమాట. అంత కళగా ఉన్నారు బాలరాముని రూపము. చాలా అంటే చాలా మనసుకి హాయి అనిపించింది అనమాట. ఆయన చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. అంత చక్కగా చెక్కారు ఆ శిల్పి ఎవరో కానీ. ఇంకా నా పూజ అయితే ఇంకా మాటల్లో అయితే రావడం లేదని చెప్పాలి. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అనమాట. అంత బాగున్నారు ఆయనైతే శ్రీరాముడు. అది బాలరాముడు అంట. బాలరాముడు చిన్న చిన్న వయసులో అనమాట, పెద్ద ఆయన కాదు, చిన్న రాముడు అనమాట. ఇంకా పూజ pran pratishtha అయితే అయిపోయింది. ఇంకా పూజ కూడా ఇక్కడ అయిపోయింది. అక్షింతలు పంచారు కదా, అక్షింతలు చాలా మందికి చేరలేదు అక్షింతలు. కానీ మనకైతే ఇంకా 2 దగ్గరలు తీసుకు వచ్చిందనమాట. నాకైతే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పంచుతున్నారు, అక్కడ ఇచ్చారు నాకు. తర్వాత మన ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చారు. రెండు సార్లు ఇచ్చారనమాట మన ఇంటికే ఆయన ఆశీర్వాదము. సో అక్షింతలు అయితే ఇంకా పూజ గదిలో పెట్టి ఇంకా పూజ చేసుకున్నాను. అక్షింతలు ఇప్పుడు కాదు కదా, ఈవినింగ్ టైంలో చల్లుకోవాలి అని చెప్పారు కదా. సో అక్షింతలు అయితే శ్రీరాముల వారి పటం దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని ఇంకా అయిపోయిందనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈవినింగ్ 5 దీపాలు వెలిగించాలన్నారు కదా, నేనైతే పూజ గదిలోనే ఆయన రాముల వారి పటం ఎదురుగానే 5 దీపాలు వెలిగించాను. తర్వాత దేవుడి దగ్గర కామాక్షి దీపం డైలీ వెలిగిస్తాం కదా, అక్కడ వెలిగించాను. తర్వాత బయట వచ్చి చూడండి మీరే, బయట కూడా వెలిగించాను. చాలా దీపాలు వెలుగుల్లో ఉండాలి మన ఇల్లు అన్న ఉద్దేశంతో అలా వెలిగించాను. ఇంక మా ఆయన ఉంటే నేను ఇంకా 3 ఏదో లైట్లు ఉంటాయి కదా, ఇంకా డిజైన్ లైట్లు ఉంటాయి కదా, అవి పెట్టించేదాన్ని. ఉన్నాయి ఇంట్లో ఆల్రెడీ, అవైతే పెట్టించుండేదాన్ని. ఇంకా ఆయన లేరు కాబట్టి, డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి నేనైతే పెట్టించలేకపోయినాను. ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇది పూజ అంతా కంప్లీట్ చేసుకునేసి ఇంకా దీపాలు వెలిగించేశాను. అలాగే బయట కూడా వెలిగించేశాను. వెలిగించేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. కంప్లీట్ చేసుకొని ఇంకా అక్షింతలు చల్లుకోవాలి. మా ఆయనకు ఫోన్ చేస్తే తొందరగా రండి అనేసి అంటే ఆయన లేటుగా వచ్చారు. ఆయన ఇంకా చూసి ఇంకా రారు కదా అనేసి ఇంకా 6:15కి ఏమో ఇంకా నేనే పూజ చేసుకొని నేను అలా చల్లుకొని పిల్లలకు కూడా ఇంకా చల్లేసాను. చల్లుకుంటూ శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా అలా చల్లుకునేసాను నేనే. పిల్లలకు కూడా అలానే చల్లేసాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా ఇలా దీపాలు వెలిగించాను. ఇంకా అరటి ఆకు ఉంటుంది కదా, అరటి ఆకు లాంటి ఒక ప్లేట్ పైన పెట్టి అందులో పువ్వులు వేసి 5 దీపాలు పెట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అక్షింతల్ని అక్కడే పెట్టి ఇక్కడైతే బయట అనమాట. బయట ఇంకా తులసి అప్పుడే పెట్టేశాను. 6:15 6:30కి అంతా పెట్టేశాను. కాకపోతే చీకటి అవ్వలేదనమాట. కొంచెం లైటింగ్ ఉంది. బయట అలా చక్కగా ముగ్గు వేసి ఇంకా పసుపు రాసి అక్కడ కూడా ముగ్గు వేసి దానిపైన దీపం పెట్టాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్కడ ఇంకా పిల్లల పైన కూడా అలా వేసేసి తర్వాత అయితే ఆ మిగులు ఉంటాయి కదా అక్షింతలు, అవి కొన్ని వేరే కొన్ని బియ్యం అక్షింతలు చేసుకొని దాంట్లో కలిపి పక్కన పెట్టుకుంటాను. దేనికైనా యూస్ అవుతుంది కదా, ఎవరికైనా పిల్లలకే పుట్టినరోజు జరిగినప్పుడు బ్లెస్సింగ్ ఇవ్వచ్చు కదా, ఆశీర్వదించవచ్చు కదా. ఎవరినైనా మా ఆయన కూడా నన్ను బ్లెస్ చేస్తుంటాడు కదా, అలానే యూజ్ అవుతాయి అనేసి కొన్ని కలిపి పక్కన పెట్టేసుకున్నాను నేను. కొన్ని అక్షింతలు బీరువాలో పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ మనం నీటి దీపాలు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా దీపావళికి. సో ఆ దీపాలు అయితే ఇప్పుడు యూజ్ అయ్యాయి నాకు. మొత్తం ఇలా గడపల దగ్గర అంటే మెట్లు దిగే దగ్గర కొన్ని ఇదంతా సైడ్ పెట్టేసి వాటర్ వేసేసాను. ఎంత బాగుంది, చక్కగా వెలుగుతున్నాయి అనమాట. అసలు కాంతిగా ఉందన్నమాట. లైట్ ఆఫ్ చేసేసి కొంచెం వీడియో తీసాను. మరీ చీకటి అయినప్పుడు తీయలేదనమాట నేను, కొద్దిగా ఉండేటప్పుడు తీసాను. చూసారా ఇలాగుందనమాట, చాలా బాగుంది వెలుతురుగా. చిన్న చిన్న దీపాలు వెలిగేటట్టు చేసుకున్నాను అనమాట. ఇంటి ముందు ఇంటి గడపకి అటువైపు ఇటువైపు దీపాలు అయితే పెట్టేసుకున్నాను.
దీపాలు పెట్టేసుకొని చాలా చక్కగా రెడీ చేసుకున్నాను అనమాట ఈరోజు ఈవినింగ్ అయితే. సో ఇంతే అండి వీడియో అయితే. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.